గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పొద్దున్నుంచి వీడియో చేయలేదు. పొద్దున్నే రోజు కన్నా కూడా ఈరోజు ఉదయాన్నే 5:45 మెలకు వచ్చింది నాకు. సరే 5:45 మెలకు వచ్చింది, ఏం చేయాలి అర్థం కాక ఇలా డిస్టర్బెన్స్ చేయడం ఇష్టం లేక కొంచెం ఎక్సర్సైజ్ అనేది చేయాలి. లైవ్ పెట్టుకొని, అంటే లైవ్ పెట్టుకుని ఎందుకు ఎక్సర్సైజ్ చేయాలి, లైవ్ పెట్టుకుని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. సో ఎప్పుడు 11-12 పుషప్స్ తీసేవాడిని, ఇవాళ 9 తీసాను. అంటే తీయలేకపోతున్నా, నిజం చెప్పాలంటే పుషప్స్ అనేది తీయలేకపోతున్నా. అయినా బలంతాన శక్తిని కూడగట్టుకుని చేస్తున్నాను అనమాట. కొంచెం హుషారు వస్తుందని కాసేపు లైవ్ పెట్టాను. లైవ్ పెడితే పెద్దగా ఎవరు రాలేదు, లైవ్కి రావట్లేదు, యూట్యూబ్ ఏదైనా వీడియో పెడితే వ్యూస్ రావట్లేదు, షార్ట్ పెడితే వ్యూస్ రావట్లేదు. అందుకని పూర్తిగా ఏందో ఇంట్రెస్ట్ పెద్దగా లేదు. ఎందుకంటే ఆ పని లేకపోతే ఏదైనా పాటల స్టెప్స్ వేస్తే కొంచెం హుషారుగా ఉండేవారు ముందు. యూట్యూబ్ కొత్త రూల్స్ పెట్టేసరికి మరి ఆ పాటలు చేయొచ్చో చేయకూడదో, కంటెంట్ తప్పనించి రెండోది ఉండకూడదు అంటున్నారు కదా అని నేను ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో నాకు పని లేకపోయినా ఆ పాటలకు స్టెప్ వేస్తే కొంచెం ఉల్లాసంగా ఉండేవాడిని. అందుకని పాటలకు కూడా స్టెప్ వేయట్లేదు, అవి చేయొచ్చో చేయకూడదని. కొత్త రూల్స్ అంట కదా, కొన్ని రోజులు మనం పూర్తిగా దాన్ని తెలుసుకుంది ఏం చేయకూడదు. ఇక పొద్దున్నే పోస్ట్ ఆఫీస్ కాడికి వెళ్ళి ఇవాళ బుధవారం నుంచి అదేదో సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి అప్డేట్ చేయాలని చెప్పి ఒక 4 రోజులు సెలవు పెట్టారు కదా వాళ్ళు. సరే ఇవాళ పోయారికి పోస్ట్ ఆఫీస్ కాడ జనాలు ఉండాలి, వర్క్ చేస్తున్నారులే, మా అమ్మాయికి ఆర్డర్లు పంపించాలి కదా, డబ్బులు కట్టిన వాళ్ళకి చీరలు పంపించాలి కాబట్టి పోయి ఉల్లాసంగా పోయి కనుక్కున్న వాళ్ళని. అదే ఒక పని అయిపోయింది కదా, డబ్బులు కొట్టిన తర్వాత వాళ్ళకి అవి పంపించకపోతే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా అని అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, ఆ అప్డేట్ అంతా అయిపోయింది కానీ సిస్టము ఒకటే పని చేస్తుంది, రెండోది పని చేయట్లేదు, ఇది నేను రిపేర్ చేయించుకొని రావాలి, రేపు రండి అన్నారు. అక్కడ వచ్చింది నాకు నీరసం. అసలు బ్యాంకీలు కొన్ని బ్యాంకులకు పోయినా పనులు కావట్లేదు. మొన్న మా అమ్మాయి అకౌంట్ 2 వారాల క్రితం ఇచ్చాము. జనరల్గా అయితే ఏమంటే అప్డేట్ చేసేస్తారు. ఎప్పుడుదో స్కాలర్షిప్ అకౌంట్ స్కాలర్షిప్ కోసం పెట్టాము ఆ బ్యాంకులో, తర్వాత పట్టించుకోలేదు. సరే దాన్ని మళ్ళా రన్నింగ్లో తీసుకొద్దామని పోయి అన్ని పెడితే అక్కడికి 4 సార్లు తిరిగితే అది పని కాలే. వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం రమ్మంటారు. ఇంకా ఏ ఈ పోస్ట్ ఆఫీస్ కాడికి పోయినా ఈ పనులు కూడా కావట్లేదు. ఆఫీస్ వర్కులు మనకి పూర్వం రోజులు ఆ పుస్తకాలు రాసుకునే రోజుల్లో బాగున్నట్టుంది అకౌంటింగ్. ఈ సాఫ్ట్వేర్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఫస్ట్లో బాగా ఉల్లాసంగా ఉంది, కానీ ప్రతి ఒక్కటి దీనికే పెట్టారు. ఆధార్ అప్డేట్ అంట, ప్రతి ఒక్కటి ఈ పథకాలన్నీ వీటి అన్నిటికి ముడిపెట్టారు ఒకదానికి ఒకదానికి. ఈ ముడి పెట్టడం వల్ల అన్ని సార్లు కూడా బిజీ అవుతుంది. పోస్ట్ ఆఫీస్లో కూడా ఆధార్ అప్డేట్ ఏదో ఉంది. ఈ కొరియర్ పంపిద్దామంటే అక్కడ ఎప్పుడూ లేటే, ఎప్పుడు సాఫ్ట్వేర్ సక్రంగా సరిగ్గా పనిచేయట్లేదు, నెట్ రావట్లేదు, నెట్ రావట్లేదు అంటే అంటూ ఉన్నారు. అప్డేట్ చేసిన తర్వాత తొందరగా అయితే అనుకోకపోతే ఈరోజు ఆ పని కాలేదు. సరే ఇంకా అక్కడి నుంచి షాప్ దగ్గరికి వచ్చి కూర్చొని కాసేపు లైవ్ పెట్టా. లైవ్ పెడితే పెద్దగా ఎవరు రాలేదు, ఇంట్రెస్ట్ కూడా పెద్దగా లేదు. ఇంతకుముందు లైవ్లు అంటే పాటలు అవి పాడుతూ ఉన్నాను. నేను ఎప్పుడైతే డల్ అయిపోయిందో లైవ్లోకి వచ్చే వాళ్ళు కూడా డల్ అయిపోయారు. అసలే వాతావరణం మబ్బు పట్టి ఉంది, ఈ మబ్బుకేమో నాకు కొంచెం నీరసంగా ఉల్లాసం తగ్గుతుంది, బలంతాను ఉత్సాహాన్ని తెచ్చుకుందాం అనుకున్నది కష్టం అవుతుంది.
ఇంకొకటి ఏంటంటే ఇంకా తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు నాకు ఒక పని వచ్చింది. అది ఆ పని వస్తే దానికి వాల్స్ పోయినాయి. అది స్కూటీ హెడ్ అనమాట, యాక్టివా స్కూటీ. మనకి ఈ మధ్య పెద్దగా పనులు లేవు కాబట్టి దానికి సంబంధించి ఎప్పుడో రేరుగా వస్తాయి ఆ హెడ్లు నా దగ్గర. ఇంతకుముందు మనకి వేరే షోరూములు వచ్చినప్పుడు పంపించేటప్పుడు దానికి సంబంధించి సామాన్ తెచ్చి పెడుతున్నా. ఇప్పుడు పెద్దగా రావట్లేదు. మనకి రెగ్యులర్గా వచ్చే మెకానిక్ పంపించాడు. దానికి నా దగ్గర వాల్స్ లేవు, గ్రైడ్స్ లేవు. అది ఆ పని చేసుకుంటే ఒక 300 వచ్చాయి నమ్మకంగా. ఆ 300 రూపాయల పని కూడా పక్కకు పంపించా. అది ఒక బాధ. సరే ఇంటికి వచ్చి పనుకుంటే వాళ్ళంతా నొప్పులు, నీరసంగా ఉంది. భోజనం చేసి కాసేపు పనుకొని నిద్రపోదాం అనుకున్నా. లైవ్ కూడా పెట్టలే. కాసేపు నిద్రపోదామంటే నిద్ర పట్ల. ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని పనుకుందామని మా అమ్మాయి రోజు ఏసీ క్లీన్ చేస్తానంటే అది క్లీన్ చేసుకోవచ్చు కదా అంటే దానికి డస్ట్ పట్టి ఉంటుంది. మనకి ఎప్పుడు దుమ్ము ఎక్కువ మనం ఉండే ఏరియాలో ఆ డస్ట్ పట్టి ఉంటుంది. నేను నెలకు ఒకసారి క్లీన్ చేయకపోతే అది కొంచెం లోడ్ ఎక్కువ, లోపల ఫ్యాన్ లోడ్ ఎక్కువైపోయి లోపల ఫ్యాను ఆ పైన అంతా గాలి హెయిర్ కొట్టేస్తే దుమ్ము అంతా పోతే కొంచెం ఫ్రీగా ఉంటుందని చేద్దామని ఇంకా ఆ పని పెట్టుకున్నా. నేను దాని వరకు చేయొచ్చులే అని చెప్పి నేను ఆ పని మొదలు పెడితే మా కూతురు ఇంకేం చేసింది, ఎట్ట గాలి మిషన్ ఉంది మా ఇంట్లో, అది కొట్టేది బ్లోయర్. ఇంకా అందరితో ఊరుకుందా, ఇంట్లో బూజంతా ఎదరగొట్టింది. ముగ్గురికి పని అయింది, డబల్ పని. మా ఆవిడికి ఇంకా ఎదరగొట్టిన బూజు చిమ్ముకోవటము, నాకు ఆ పని. ఇంకా చిక్క అంతా ఇల్లంతా శ్రావణ మాసం రాబోయారు అనుకోకుండా ఏసీ క్లీన్ మొదలుపెట్టి ఇల్లంతా శుభ్రం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇల్లంతా శుభ్రం చేసాము. ఇంకా చేసి ప్రశాంతంగా స్నానం చేసి ఇంకా ఆ ఏసీ ఆన్ చేసుకుంటే అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఫ్రీగా ఉంది, గాలి కూడా బాగా వస్తుంది. పళ్ళు తోముకునే బ్రష్తో జాగ్రత్తగా అవన్నీ క్లీన్ చేసి తర్వాత హెయిర్ కొట్టాం మట్టి అంత పోవటానికి.
పెద్దలు మాట్లాడకూడదు.
అది చాలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే లోపల దెబ్బతింటాయి. జాగ్రత్తగా పళ్ళు తరుచుకుని బ్రష్తో ఆ బ్లేడ్లను క్లీన్ చేసి ఆ పైన ఉన్న మెష్లు క్లీన్ చేసుకొని యథాప్రకారం అవన్నీ శుభ్రం కడిగేసి పెట్టేసరికి ఒక అరగంట పట్టింది అదంతా శుభ్రం చేసేసరికి. అంతా అయిపోయిన తర్వాత ఇంకూర్చొని ఏసీ వేసుకుంటే బాగా చల్లగా ఉంది. వాతావరణం మబ్బు పట్టి ఉంది. మబ్బు పట్టినా కూడా ఎందుకో ఉక్కపోతగా ఉంటుంది మేము ఇంట్లో ఉండే ఇంట్లో. అది ఏసీ వేస్తే చలి పుడుతుంది, ఏసీ వేయకపోతే ఉక్కపోతగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా నాకు ఏ వీడియోలు చేయాలో అర్థం కాక ఈరోజు అసలు ఏది కాలేదు, ఏ పని కాలేదు. ఈ పని నేను ఊరు బయటకు వెళ్ళి ఉల్లాసంగా పాటలకు స్టెప్ వేద్దామని కూడా ఈ యూట్యూబ్ చెప్పాను కదా రూల్స్ మారి అది ఇదని, అంటే మైండ్ చికాకుగా ఉంది. ఆ చికాకు తీర్చుకోవడానికి ఇంతకుముందు పాటలకు వాటికి వీటికి ఎగిరేవాడిని. ఇప్పుడు ఈ రూల్స్ మారిన తర్వాత అసలు
వీడియోల మీద ఉత్సాహం తగ్గింది. రూల్స్ మారేసరికి ఏం చెయ్యొచ్చో ఏం చేయకూడదు అర్థం కావట్లా.
చేయకూడదు, అర్థం కావట్లేదు. ఫుడ్ తినేది కూడా రోజు పెట్టచ్చు పెట్టకూడదు, రోజు ఇదేనా అనేది నాకు ఏది అర్థం కాక ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసేది కూడా వీడియో పెట్టలా. అది సంగతి. ఇక పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఆ సినిమా రాత్రి 9 గంటలకి స్పెషల్ షో వేస్తారంట. టికెట్ రేట్ ఎక్కువగా ఉంది. అంటే టికెట్ రేట్ ఎక్కువని మనం అంటాం లేదు, కానీ స్పెషల్ షో కాబట్టి టికెట్ రేట్ ఎక్కువగా ఉంది. ఇంక మనం ఏం పోతాం, అందుకని అట్లా పోవడానికి కూడా మనకి పని బాగా ఉల్లాసంగా ఉంటే పోవచ్చు. నేను ఇంతకుముందు సినిమా రిలీజ్ అయితే ఫస్ట్లో పోయి క్యూలో జరబడి చేతులన్నీ దెబ్బలు తగిలించుకున్నాను ఆ రోజుల్లో మా ఊర్లో. అట్లాంటి ఉత్సాహం ఉండేది సినిమా రిలీజ్ అంటే ముందు 2, 3, 3, 4 రోజుల ముందు నిద్రపోయేవాళ్ళం కాదు, పండగగా ఉండేది ఎప్పుడప్పుడు సినిమా రిలీజ్ ఇదని. అట్లా నేను అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఒంగోలుకి వచ్చి చూసేవాడిని. ఇక్కడ తాత నాయనమ్మ వాళ్ళు ఇక్కడ ఈ ఊరికంటే మా ఊర్లో అప్పట్లో 2 థియేటర్లు ఉండేవి మా చిన్నతనంలో, తర్వాత 4 అయినాయి. ఆ 4 మళ్ళీ 2 ఆపేసి మళ్ళీ మొదటికి వచ్చింది 2 అయినాయి. ఇప్పుడు సినిమా అంటే ఎందుకు అంత ఉత్సాహం రావటం లేదు. ఎంత పెద్ద హీరో సినిమా అయినా కానీ మరి మనలో శక్తి తగ్గా లేకపోతే డబ్బులు లేక ఇంకా అక్కడికి పోయి కూర్చున్నా కూడా మనకు మన మైండ్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇదేంది పని లేదే, ఎట్లా ఎట్లా పని ఉంటేనే చేయలేక ఏడుపు, పని లేకపోతే లేని ఏడుపు, ఇలా అయింది పరిస్థితి. అయితే ఈరోజైతే ఏ పని చేయలేదు, వచ్చిన పని పక్కకు పోయింది, అది ఒక డిసప్పాయింట్. ఇంటికి వచ్చి ఇల్లు మటు శుభ్రం చేసుకొని నీట్గా ఆ ఏసీ క్లీన్ చేసేసి ప్రశాంతంగా కూర్చొని ఇప్పుడైతే వీడియో చేస్తున్నా. ఇది ఈరోజు వీడియో. సినిమాకు పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా మనకు మనసులో ఇక్కడ ఉండాలి కదా, ఉత్సాహం ఉండాలి. ఫుల్గా మనకు వర్క్ ఉంటే ఆ ఉత్సాహం మీదైనా పోవచ్చు. అసలే పనులు లేని రోజులు సినిమాకు పోతే ఆ సినిమా డబ్బులు సంపాదించాలంటే మళ్ళీ 3-4 రోజులు, 3 రోజులు పట్టింది మినిమం మనకి ఇప్పుడున్న పరిస్థితులు. 3 రోజులు మొన్న పని లేదు, నిన్న ఒక రోజు పని చేసా, మళ్ళీ ఈ రోజు పని లేదు. ఇలా ఉంటుంది మనకి వాతావరణం చల్లబడితే. మబ్బు మసికేసింది, మేము మసికేసాం. నా పరిస్థితే కదా, ఆటో వాళ్ళు కూడా వాళ్ళకు కూడా బాడీలు లేవంట. పొద్దున ఇద్దరు ఆటో డ్రైవర్లు మాట్లాడారు నాతో. రోజంతా తోలినా 500 కూడా రావట్లేదు బాడిగలు. ఎందుకని ఇలా అంటే మొత్తం అట్లా వచ్చింది కాలం, కాలం అట్లా వచ్చింది. కాలం ఒక్కోసారి అలా వస్తుంది. మనం మనగా అనుకుంటాం, మనకి ఇంకా మేలు భగవంతుడి దయ వల్ల యూట్యూబ్ అనేది ఇంతవరకు మనకి బాగానే జనవరి నుంచి సపోర్ట్గానే ఉంది. ఇక మీద కూడా నేను ఏ వీడియో చేయాలో ఏం చేయాలో అర్థం కాలేదు. కంటెంట్ బాగా ఆలోచన చేసుకొని మంచి కంటెంట్తో మంచి వీడియోలతో ముందుకు రావాలని దాన్ని అర్థం చేసుకొని ఇప్పుడు యూట్యూబ్ రూల్స్ని పూర్తిగా అర్థం చేసుకొని ఇంకా ఆ సిస్టమ్ ప్రకారం మనం ముందుకు నడవాలని నేను ఆలోచన చేస్తున్నాను. అందుకు ఫుడ్ వీడియోలు కూడా మాటి మాటి పెట్టడం లేదు. ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే దాదాపు ఈ నెలలో బాగా తగ్గిపోయారు. పోయిన నెలలో బాగా వచ్చారు, అంతకుముందు నెలలో వచ్చారు, కానీ ఈ నెలలో అయితే సబ్స్క్రైబర్లు బాగా తగ్గిపోయారు. మన కంటెంట్ నచ్చట్లే, వాళ్ళు మనం మెప్పించలేకపోతున్నాం బహుశా. ఇది ఈరోజు వీడియో. సినిమా పోదామన్నా కానీ మన దగ్గర అంత ఉత్సాహం లేదు. ఒకప్పుడైతే బాగా రిలీజ్ అంటే ఫస్ట్ షోకి వెళ్ళేవాడిని, ఆ ఉత్సాహం కూడా తగ్గిపోయింది. బహుశా వయసు ప్రభావము, లేకపోతే ఆర్థిక పరిస్థితుల ప్రభావము, లేకపోతే ఉన్నటువంటి బాధల వల్ల ఏం తెలియదు. ఇదండి వీడియో. Thank you.